అందరికీ నమస్కారం. దైవబలం ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పదమూడవ తేదీ శనివారం. ఈరోజు గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. ఈరోజు మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన కుజుడు మరియు బుధుడు గ్రహముల యొక్క అనుకూలత వలన భూమి సంబంధమైన పనులు అనుకూలం కాగలవు. శుభ ప్రయాణములు చేయుట మరియు మీరు చేసేటువంటి వ్యవహార వ్యాపారములు మంచి లాభాలు ఎక్కువగా కలగగలవు. ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలమైన ఫలితాలు కలిగి శుక్రుని యొక్క గ్రహస్థితి వలన గృహయోగం, వాహనయోగం, ధనయోగం కలగగలదు. చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మనశ్శాంతి, సుఖమైన భోజనం, వ్యవహార వ్యాపారం వలన అనుకూలత కలిగి మంచి ఫలితాలు మీకు ఈరోజు కలిగి శుక్రుని వలన ఎక్కువ ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుడు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన వ్యవహార నష్టం, వ్యాపారములో ఆటంకాలు ఏర్పడగలవు, ధన నష్టం కలగగలదు. చెడు ప్రయాణములు చేయుట, దాని వలన వృధా ప్రయాస, గృహములో అశాంతి, సంఘములో కానీ బంధువుల యందు కానీ ఈర్షాద్వేషాలు కలిగి ఉండుట, మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరి కావున ఓం హ్రీం శూలిని దుర్గ మమ దృష్టిదోష నివారణం కురు కురు స్వాహ అనే మంత్రాన్ని జపం చేస్తూ ఉండటం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క గ్రహస్థితి బలంగా లేకపోవడం వలన అత్యంత మానసిక విచారము, ఆందోళన, ఆవేశం, కోపం ఇత్యాది చెడు ఫలితాలు కలగగలవు. విద్యార్థులకు చదువు యందు ఆసక్తి లేకపోవడం, ఉద్యోగస్తులకు అధికారుల వలన ఇబ్బందులు కలగడం, శని వలన అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేదు. కాబట్టి ఓం హ్రీం చంద్రగ్రహాయ మమ వాంఛాసిద్ధిం కురు కురు స్వాహ అనే మంత్రాన్ని జపం చెయ్యండి. మంచి శుభ ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధుని యొక్క గ్రహస్థితి బాగుగా ఉండుట వలన అధికారుల వలన ఆదరణ లభించి ధనప్రాప్తి కలగగలదు. నూతన వ్యక్తుల చేత పరిచయాలు ఏర్పడగలవు. మీరు చేసేటువంటి పనిలో కానీ, వృత్తిలో కానీ, వ్యాపారంలో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి ధనలాభం కలగగలదు. వివాహ ప్రయత్నం ఫలించగలదు. గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి శుభ ఫలితాలు మీకు కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుడు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి బావుగా ఉండటం వలన అందరూ కూడా ఆనందంతో ఉండగలరు. శుభ ప్రయాణాలు చేయడం, మిత్రుల వలన ఉపయోగం, వృత్తి వ్యవహార వ్యాపారములో మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన గృహయోగం, వాహనయోగం, మిత్రుల కలయిక, బంధుమిత్రులతో కలిసిమెలిసి ఉండడం, భార్యాపుత్రాదుల వలన సుఖశాంతులు కలగడం, శుభ ప్రయాణాలు చేయుట, ఉద్యోగంలో ఉన్నతమైన పదవి లభించుట, ఈరోజు శుక్రుని యొక్క అనుకూలమైన ఫలితం వలన మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ గౌరవ మర్యాదలు కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుడు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి బాగుగా లేకపోవడం వలన శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉండగలవు. భూమి తగాదాల వలన గొడవలు ఏర్పడగలవు. భార్యా సంబంధిత వ్యక్తుల చేత కలహాలు ఏర్పడగలవు. వృత్తి వ్యవహార వ్యాపారములు అనుకూలమైనటువంటి ఫలితాలు లేక ధన రాబడి తక్కువగా ఉంటుంది. గ్రహచార రీత్యా దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని: ఈరోజు ఉదయం కుజుని యొక్క అభిషేక పూజాదులు జరిపించి ఎర్రని వస్త్రములో పట్టికను పెట్టి పసుపు కుంకుమ అలంకారం చేసి మీ గృహంలో బయట గుమ్మానికి దానిని కట్టుట వలన దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోయి మీరు అనుకున్నటువంటి యొక్క పనులు సకాలములో కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు యొక్క చంద్రుని యొక్క గ్రహయోగం వలన మానసికమైనటువంటి ఆందోళన ఎక్కువగా ఉంటుంది. గృహంలో చికాకు విచారంతో ఉంటారు. మీరు చేసేటువంటి పనిలో ఆటంకాలు కలగగలవు. మిత్రులు శత్రువులుగా మారగలరు. బంధుద్వేషం, అకాల భోజనం, దృష్టి దోషాలు కలిగి ఉండటం ఈరోజు కొద్దిగా కష్ట నష్టాలు కలిగి ఉంటాయి. కాబట్టి మీరు ఇంట్లో ఉన్నా కానీ అపవాదులు మీకు రాగలవు. కనుక గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని గురుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి శనగలు నైవేద్యంగా సమర్పించి అట్టి ప్రసాదాన్ని ఆవుకు తినిపించడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని యొక్క బుధుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మీకు విజయవంతం కాగలదు. వృత్తి వ్యవహార వ్యాపార విషయంలో అనుకూలత కలిగి ధనలాభం కలగగలదు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి, చిరు వ్యాపారులకు, పెద్ద వ్యాపారులకు, ఎటువంటి వారికైనా కానీ శని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధుని యొక్క గ్రహస్థితి బలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి పని యందు ఆటంకాలు లేక ఆ యొక్క పని విజయవంతం కాగలదు. కానీ చేసే పని యందు శ్రద్ధ అవసరం. బాగా కష్టపడి ఆ యొక్క పనిలో నిమగ్నమై చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది చెందగలరు. బుధుని యొక్క గ్రహస్థితి వలన అనేక రకమైనటువంటి ఇబ్బందుల నుండి బయటపడి ఆకస్మిక ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు మరియు శని యొక్క యోగము వలన ఎక్కువగా శుభ ఫలితాలు కలగగలవు. దాంపత్య సుఖం, గౌరవం, కీర్తి ప్రతిష్టలు కలిగి ఉన్నతంగా ఉండగలరు. అధికారుల వలన ఆదరణ, ధనలాభం, వృత్తి వ్యవహార వ్యాపారములో మంచిగా లాభాలు కలగగలవు. ఇటువంటి గ్రహస్థితి ఈరోజు ఉన్నందున మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.